ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. ఈరోజు ఆంధ్రజ్యోతి హైలైట్ చేసిన వార్త ఏంటంటే, నిజంగా చాలా బెస్ట్ వార్త ఇది చెప్పాలంటే, మంచి వార్త కూడా, బెస్ట్ వార్తతో పాటు మంచి వార్త కూడా. పదివేల క్యాన్సర్ పరీక్ష కేవలం వెయ్యి రూపాయలకి మాత్రమే. సో వైద్య పరీక్షల రంగంలో రిలయన్స్ వచ్చింది. అండ్ జీనోమ్ సీక్వెన్సింగ్తో రోగాలను వీళ్ళు ముందే గుర్తిస్తారు. అండ్ రక్తం, ఈ స్పిట్ ఉంటుంది కదా, లాలాజలం అండ్ టిష్యూ ద్వారా వైద్య పరీక్షలు చేస్తారు. రోగాన్ని ప్రాథమిక దశలో గుర్తిస్తున్న క్యాన్సర్ స్పాట్ పాజిటివ్ వచ్చిన వారిలో ముప్పై మందికి వ్యాధి ఆల్రెడీ సోకిందంట. సో కొంచెం ఇన్డెప్త్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం దీని గురించి. పదివేల క్యాన్సర్ పరీక్ష వెయ్యి రూపాయలకి. రిలయన్స్ చెప్తున్న మాట నిజమే అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే చాలామంది క్యాన్సర్ పరీక్షలు చేసుకోవాలంటే భయపడతారు ముందు. సరే, కొంతమంది డబ్బులు లే డబ్బులు అంత డబ్బులు ఎందుకు పెట్టాలి అని చెప్పి ఆగిపోతారు. సో తర్వాత వాళ్ళకి ఏదైతే అనుమానం ఉందో అదే నిజమయ్యి వాళ్ళు కాలం చెల్లిన వారు కూడా చాలామంది చూస్తూ ఉంటాం మనం, మన చుట్టుపక్కల కానీ మన బంధువుల్లో కానీ. సో ఇలాంటి నేపథ్యంలో వైద్య పరీక్షల రంగంలోకి రిలయన్స్ వచ్చింది. సో రిలయన్స్ సంస్థ జియో తరహాలో మార్కెట్ను తలకిందులు చేసే మరో పెద్ద విప్లవానికి తెరజేయడానికి సిద్ధమవుతోంది. భవిష్యత్తు రోగాలను ముందే గుర్తించే పదివేల రూపాయల విలువైన వైద్య పరీక్షను కేవలం వెయ్యి రూపాయలకే ఇవ్వాలని యోచిస్తుంది. సో నాలుగేళ్ల కిందట మూడు వందల తొంభై మూడు కోట్లతో కొనుగోలు చేసిన బెంగళూరు సంస్థ స్ట్రాండ్ లైఫ్ సైన్సెస్ ద్వారా ఈ డయాగ్నోస్టిక్ పరీక్ష పరీక్షల రంగంలోకి ప్రవేశించాలని కూడా రిలయన్స్ చూస్తోంది. సో ఇందులో రక్తం లేదా లాలాజలం లేదా దేహం నుంచి తీసిన టిష్యూను శాంపిల్గా వినియోగిస్తారు. సో ఇది ఇప్పుడిప్పుడే ప్రాచుర్యం సంతరించుకుంటున్న వైద్య పరీక్షల ప్రక్రియ. సో రాబోయే వ్యాధులను ముందే గుర్తించడానికి జినోమిక్ సైన్స్ను వాడుతున్నారు ఇప్పుడు. సో క్యాన్సర్ వచ్చిన వాళ్లకు అది ఏ స్థాయి వరకు దారితీయొచ్చో కూడా చెప్పే విధంగా ఈ సైన్స్ అభివృద్ధి చెందుతుంది. జినోమిక్ సైన్స్ ద్వారా వ్యక్తులకు తగ్గట్లు చికిత్స ప్రణాళికలు కూడా రూపొందించుకోవచ్చు. నిజంగా జీనోమ్ సీక్వెన్సింగ్ ద్వారా ఫర్దర్గా మనకు ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, ఏ ఏ డిసీజ్ వచ్చే అవకాశం ఉంది, అది కూడా చాలా ఈజీగా మనం కనుక్కోవచ్చు. అండ్ క్యాన్సర్ లాంటి వ్యాధి అంటే ఎంత ప్రాణాంతకమో మీకు తెలియదు కాదు. సో అంటే దానికి కూడా, క్యాన్సర్కి కూడా క్యూర్ ఉంది. మన ఇండో బసవతారక హాస్పిటల్లో కావచ్చు, ఎలాంటి క్యాన్సర్కైనా వాళ్ళ we have the answer అని ఒక స్లోగన్ ఉంటుంది. కానీ చికిత్స ఉన్నప్పటికీ కూడా సో మనం రాకుండా జాగ్రత్త పడటం అనేది, అంటే అది స్టార్టింగ్ స్టేజ్లో ఒకవేళ వచ్చిందనుకోండి, స్టార్టింగ్ స్టేజ్లోనే మనం దాన్ని కనుక్కొని దానికి తగ్గట్టుగా మనం మెడికేషన్ తీసుకుందాం అనుకోండి, ఈజీగా నయమైపోద్ది కదా. సో దానికోసం నిజంగా రిలయన్స్ మాత్రం చాలా మంచి పని చేస్తుందని చెప్పాలి. సరే, వాళ్ళ బిజినెస్ ఏమైనా ఉన్నాయా దీంట్లో, లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా ఇంకేమైనా ఉన్నాయా మనకు తెలియదు, మనకైతే తెలియదు. కానీ జీనోమ్ సీక్వెన్సింగ్తో రోగాలను ముందే గుర్తించే ఒక డయాగ్నోస్టిక్ సెంటర్ను రిలయన్స్ వాళ్ళు నెలకొల్పడం నిజంగా చాలా మంచి ఇనిషియేషన్ ఇది. ఇప్పటిదాకా పరీక్షల కోసం, చికిత్సల కోసం కాదు, పరీక్షల కోసమే డబ్బులు దండుకుంటున్న ఏదైతే ప్రైవేట్ సంస్థలు ఉన్నాయో ఒక రకంగా దిగిపోతాయి అన్నమాట. అప్పట్లో మీకు గుర్తుంది కదా, జియో వచ్చిన తర్వాత చాలా టెలికాం సంస్థలన్నీ కూడా తమ రేట్లు తగ్గించేసాయి. అసలు అదొక విప్లవం అని చెప్పుకోవచ్చు జియో రావటం. సో మరి ఇప్పుడు ఈ పరీక్షల రంగంలో కూడా, టెస్టింగ్ రంగంలో కూడా రిలయన్స్ రావడం నిజంగా హర్షణీయం. మీరేమనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి.